Hi friends, welcome to our channel. Upcoming episodes మీరు ముందుగానే చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి. శివ నిద్రపోతూ ఉంటే గాలికి కొంగు ఎగురుతూ ఉంటుంది. ఇంకా గంగా చూసి చెంపలేసుకుంటూ నేనేం చూస్తున్నానో నాకే అర్థం కావట్లేదు, చిన్నప్పటి నుంచి చూస్తున్న శివనేనా ఇది, ఈ రోజేంటి కొత్తగా కనిపిస్తుంది అనుకుంటూ నడుమును చూసి కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంకా టచ్ చేయాలనుకుంటూ దగ్గరగా వెళ్ళి భయపడి దూరం జరుగుతూ ఉంటాడు. ఇంకా గంగా వెనుక వైపు తిరిగి నడుము కనబడకుండా కొంగు సర్దుతూ ఉంటే ఇంతలో శివ లేచి ఏం చేస్తున్నావని అరుస్తుంది. నేనేం కావాలని చేయలేదు, ఫ్యాన్ గాలికి చీర నీ నడుము మీద నుంచి జరిగింది, అది చూడలేక ఇబ్బంది పడ్డాను, చీరని కవర్ చేద్దామని చేయి పెట్టాను, అది కూడా నేనేం డైరెక్ట్గా చూడలేదు, అటువైపు చూసి చేయి పెట్టాను, అనుకోకుండా తగిలిందేమో, దానికి నన్నేం చేయమంటావు, నేనేదో కావాలని చేసినట్టు అలా చూస్తున్నావు అని గంగ అంటుంటే నువ్వెక్కడ చూస్తున్నావో తెలుసా ఇక్కడ అంటూ శివ నడుమును చూపిస్తూ ఉంటే ఏయ్ ఆగాగు, ఇందాకటి నుంచి దాన్ని చూస్తూనే ఉన్నాను, నువ్వు మళ్ళీ మళ్ళీ చూపిస్తే ఎలా, నేను ఇబ్బంది పడతాను అని గంగ అంటాడు. ఏంటేంటి నా మానాన నేను నిద్రపోతుంటే నువ్వు దొంగ పిల్లిలాగా గదిలోకి వచ్చిందే కాక నా నడుము వంకే చూస్తున్నావా, బుద్ధేమైనా ఉందా నీకు? నిన్ననయ్యా గంగాధర, నా మెడలో పసుపు దారం కట్టినందుకు నువ్వే ఆధారమన్నట్టు తీసుకొచ్చి ఈ గదిలో పడేశారు అని శివ అంటుంది. నిన్నే మూటలా తీసుకొచ్చి పడేయలేదు, నువ్వు ఇక్కడ కాపురం చెయ్యాలని మూట ముడి సర్ది తీసుకొచ్చారు అని గంగ అంటాడు. కాపురం అంటే నన్ను ఇలా గంగిరెద్దులా రెడీ చేయించి ఈ గదిలో నీతో బంతిపూలాట ఆడుకోమని పంపించారా అని శివ అంటే అనుకోవడం కాదు, నువ్వన్నట్టుగానే నిన్ను అలా రెడీ చేశారు, అందుకే ఎద్దులాగా నిద్రపోతున్నావు అని గంగా తిడుతూ ఉంటే నేను కాదు ఎద్దును, నువ్వే ఎద్దువి, నీకే ఉన్నాయి కొమ్ములు, లేకపోతే ఏంటి, ఎంత పొగరు లేకపోతే నేను స్పృహలో లేనప్పుడు నా మెడలో తాళి కట్టేస్తావా, నన్ను నీ పెళ్ళంగా మార్చుకుంటావా అని శివ అంటే ఆ అవును మరి, నువ్వొక రంభ ఊర్వశి మేనకవని నిన్ను ఎవడో ఏకనాథం గాడు పెళ్లి చేసుకుంటాడేమోనని కంగారు పడి నీ మెడలో పసుపు తాడు కట్టాను, నువ్వు లేకపోతే ఇక నాకు పెళ్ళామే దొరకదన్నట్టు చెప్తున్నావు అని గంగ అంటే దొరకదు, నీకెలా దొరుకుతుంది, నీ నలుగురు చెల్లెళ్ళ పెళ్ళి అయ్యేంత వరకు ముసలోడివై మంచాన పడతావు, అప్పుడు నీకు పొరపాటున పెళ్ళైనా సరే శోభనం గది ఏర్పాటు చేసినా సరే నీకు వచ్చే ముసలి పెళ్ళాం నీకు వెట్టి చాకరీ చెయ్యాలి తప్ప ఇంకేం లాభం ఉండదు అని శివ అంటుంది. లాభం కోసం ఎవరూ పెళ్లి చేసుకోరు, ఒకరినొకరు అర్థం చేసుకొని సంసారాన్ని నెట్టుకు రావాలని ఒక్కటవుతారు అని గంగ అంటే ఒక్కటవడం అన్న మాట పక్కన పెట్టి ఇంకేదైనా ఉంటే చెప్పు అని శివ అరుస్తూ ఉంటుంది. సరే సరే, ఎందుకు అంత గట్టిగా మాట్లాడతావు, బయట మా చెల్లెళ్ళు తిరుపతత్త వింటే ఏమనుకుంటారని గంగ అంటే ఆహా ఫస్ట్ నైట్లో మాటలు రాకూడదు, మూగ సైగిలే ఉండాలని నువ్వు కళ్ళకు అంటున్నావేమో, అలాంటి పప్పులేం ఉడకవు అని శివ అంటే నేనేమైనా నిన్ను అలా చేయమని ఇలా చేయమని అడిగానా అని గంగ అంటాడు. నువ్వు చేయమన్నా నేనేం చేయను, మర్యాదగా బయటకు వెళ్ళు అని శివ అంటే అమ్మో బయటకు వెళ్తే మళ్ళీ లోపలే కట్టేస్తారు, తెల్లారేదాకా బయటకు వస్తే కాళ్ళు విరగొడతాను అంది తిరుపతత్త అని గంగ అంటే అప్పుడు నేను వెళ్తానంటూ శివ వెళ్తూ ఉంటే గంగ పట్టుకొని బయటకు వెళ్తే నీ కాళ్ళు విరగొడతాను అని గంగ అంటాడు. ఫస్ట్ నైట్ గదేంటో కానీ బయట రౌడీల్ని పెట్టి కాపురం చేయిస్తున్నట్టుంది అని శివ అంటుంటే, ఏ అరవకే, అది నోరా ఇంకేమైనా అని గంగ అంటే, మెల్లగా గుసగుసలు ఆడుకుంటే మన మధ్య రొమాన్స్ జరుగుతుందేమో అనుకుంటారయ్యా అని శివ అంటుంది. తల్లి ఏం జరగకపోయినా పర్వాలేదు కానీ ముందు నోరు మూసుకొని నువ్వు పడుకో అని గంగ అంటే, మరీ అంత సైలెంట్గా ఉంటే ఇంకేమైనా అనుకుంటారేమో అని శివ అంటే, ఇంకొక మాట మాట్లాడావంటే మూతిపై గుద్దుతా, ఏమనుకుంటున్నావో మూలకెళ్ళి పడుకో అని గంగ అంటాడు. ఆ అక్కడ నేనెందుకు పడుకుంటాను, హాయిగా ఇదిగో ఈ మంచం మీదే వాలిపోతాను అని శివ పడుకుంటే, సరే సర్లే కాస్త పక్కకు జరుగు అని గంగ అంటాడు. ఏంటి నా పక్కన ప్లేసు నీకేమైనా రాసిచ్చాను అనుకుంటున్నావా, కింద పడుకో అని శివ అంటుంది. నువ్వు మంచం మీద పడుకుంటే నేను కింద పడుకోవాలా అని గంగ అంటే, నా పక్కనే పడుకుంటే మళ్ళీ ఆ ఫ్యాన్ గాలికి నా వైపుకు రావచ్చు, నన్ను ఇంకేమైనా చెయ్యొచ్చు, అలా జరిగితే ఇంకేమైనా ఉందా, గుసగుసలాడే ఆడదాన్ని రుసరుసలాడే మగాన్ని నమ్మకూడదని మా తాతయ్య చెప్పారు అని శివ అంటుంది. చెప్పిన వాళ్ళంతా కూడా పోయారులే కానీ పడుకో అని చెప్పి గంగ నేలపై చాప వేసుకొని అటువైపు తిరిగి నిద్రపోతూ ఉంటాడు. ఇంకా శివ నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు శ్రీవల్లి నిద్రపోతూ ఉంటే మిగిలిన ముగ్గురు కూడా చూస్తూ, శ్రీవల్లి అక్క నీ పెళ్లి కూడా అయ్యి ఉంటే నీకు కూడా ఫస్ట్ నైట్ అయ్యుండేది కదా అని నాగవల్లి అడుగుతుంది. ఏ నాగవల్లి నోరు మూసుకొని పడుకుంటావా లేదా అని శ్రీవల్లి అంటే, నాగవల్లి అన్న దాంట్లో తప్పేముందక్క, ఎవరికైనా జరగాల్సిన కార్యక్రమాలే ఇవన్నీ అని అమృత అంటే, చిన్నపిల్ల కుముద ఉంది, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని శ్రీవల్లి అంటే, ఏ కుముద పో పాలు తాగిరా పో, ఎందుకంటే నువ్వు చిన్న పిల్లవు కదా అని నాగవల్లి అంటే, ఓహో శ్రీవల్లక్క అన్నందుకు ఇలా అంటున్నావా అని కుముద అంటుంది. లేకపోతే ఏంటే ఫోన్లో ప్రపంచాన్ని చూపిస్తావు, నీకు తెలిసినన్ని విషయాలు కూడా నాకు తెలియవని నోరు వెళ్ళబెడుతూ ఉంటావు, అలాంటిది నిన్న అక్క చిన్నపిల్ల అంటుంటే నాకు వింతగా ఉంది అని అమృత అంటుంది. సరే కానీ అక్క ఇప్పుడు అన్నయ్య శివ ఏం చేస్తూ ఉంటారంటావు అని నాగవల్లి అంటే, శివ చిటపటలాడుతూ ఉంటుంది. అన్నయ్య ఏమో శివ వేణ్ణి ఎలా చల్లార్చాలా అని ఆలోచనలో పడి ఉంటాడు అని అమృత అంటే, తీసుకెళ్లిన పాలే చల్లారిపోయి ఉంటాయి, అత్తారింటికి వచ్చిన శివ కోపం ఇంకా ఎందుకుంటుందక్క, అయినా శోభనం గదిలో ఆడపిల్ల ఒక్కసారి సిగ్గుపడితే ఇక జీవితాంతం చల్లబడినట్టే కదా అని నాగవల్లి అంటుంది. వాళ్ళిద్దరి మధ్య ఎన్ని గిల్లి కజ్జాలున్నా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ సాఫీగా సంసారం చేసుకుంటూ పోవాలి. అన్నయ్య శివ మంచి ఈడు చూడని మనం ఎప్పుడో అనుకున్నాం అని శ్రీవల్లి అంటుంది. కానీ ఆ మాట మనం అన్నయ్యతో చెప్పలేకపోయాం కదా, మన అందరి పెళ్ళిళ్ళు చేస్తే కానీ తన పెళ్లి గురించి ఆలోచించను అనేవాడు. నాగవల్లి అంటే అలా అన్నాడు కానీ ముందే చేసుకున్నాడుగా అని అమృత అంటుంది. అన్నయ్య పెళ్లి కాకుండా మన పెళ్ళిళ్ళు కావని ఎప్పుడో పంతులు గారు చెప్పారు కదా, ఏదేమైనా శివ మనకు వదినగా రావడం మన అదృష్టం, అంతే సంతోషం కూడా అని అంటే, సర్లేండి ఇంకా పడుకోండి లేట్ అవుతుంది అని శ్రీవల్లి అంటే, మనకే నిద్ర రావట్లేదంటే అన్నయ్య వదిన నిద్రపోతారంటావా, ఒకరినొకరు నిద్రపోనిస్తారంటావా అంటూ నాగవల్లి అమృతాలు ఊహల్లోకి వెళ్ళిపోతారు. అయితే శివ గంగ ఇద్దరు కూడా ఒక్కటైనట్టుగా ఊహించుకుంటూ ఉంటే బంగారం లాంటి కల దోమవాలి పాడు చేసింది అని కుముద అంటుంది. నువ్వు ఏదేదో ఊహించుకొని అదే జరుగుతుందన్న గ్యారంటీ లేదు, సైలెంట్ గా పడుకో అని నాగవల్లి అంటుంది. ఇంకా తర్వాత ఉదయాన్నే శివ నిద్రలేచి బయటకొస్తుంది. పొద్దు పొద్దున్నే ఆడపడుచులు కంట పడ్డానే అనుకో, రాత్రి బస ఎలా జరిగిందని అడుగుతారు. జరిగింది రభస అని ఎలా చెప్పను, ఏదో ఒకటి మేనేజ్ చెయ్యాలి అనుకుంటూ శివ రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసేసి బొట్టు కాటుక అన్ని చెరిపేసుకుంటుంది. ఇంకా బయటకొచ్చి అందరూ వినేలాగా దగ్గుతూ ఒళ్ళు విరుస్తూ ఉంటే నాగవల్లి శ్రీవల్లి అందరూ కూడా శివ దగ్గరకు వస్తారు. శివాని అలా చూసి ఒక్కటయ్యారు అనుకొని సంతోషపడుతూ ఉంటారు. బెడ్ కాఫీ ఏమైనా కావాలా వదినా అని కుముద అంటే, అదేంటి వదినా అలా ఉన్నా అని అమృత అడుగుతుంది. ఏం భయపడ్డారా అని శివ అంటే, తెల్లారాక ఎవరు భయపడతారులే, కానీ ఇప్పుడు నీకు తెల్లారిందా ఏంటి వదినా, మొహమంతా అలా ఉందేంటి అని నాగవల్లి అంటే, ఏ ఊరుకోండే, ఇంట్లో పడుకోవడం కొత్త కదా, తనకి సరిగ్గా నిద్ర పట్టిందో లేదో అని శ్రీవల్లి అంటే, ఒక్కరితే ఏం పడుకోలేదు, జంటగా పడుకున్నారు అని అమృత అంటుంది. ఆ అదే కదా మనకు కావాల్సింది అని కుముద అంటే, ఏ ఎందుకు తను సిగ్గుపడేలా చేసి ఇబ్బంది పెడుతున్నారని శ్రీవల్లి అంటే, సిగ్గా ఎవరు పడుతున్నారక్క ఇక్కడ అని నాగవల్లి అంటుంటే, నేను సిగ్గుపడాలి కదూ అంటూ శివ సిగ్గుపడుతూ ఉంటుంది. నిల్చున్న చోటే మెలికలు తిరగాలుదినా, ఇంతకీ రాత్రి ఎలా గడిచిందేంటి అని అమృత అడుగుతూ ఉంటే, అమ్మో ఏం చెప్తాం అమృత, మీ అన్నయ్య కాస్తో కూస్తో చదువుకున్నాడన్న మాటే కాని నిజానికి మొరటోడే, నన్ను అసలు రాత్రి నిద్ర పోనిస్తేనా అని శివ అంటే, ఏం చేశాడు అని కుముద అడుగుతుంది. నోరు మూసుకుంటావా, నీ వయసుకి అడిగే ప్రశ్నలే కాదు శ్రీవల్లి అంటే, నేను మరీ అంత చిన్నపిల్లని కాదక్క, చిన్నక్కకి నాకు మహా అయితే మూడు సంవత్సరాల తేడా అంతే అని కుముద అంటే, నువ్వు ఉండవే, నువ్వు చెప్పొదునా, ఏంటా తేని కబుర్లు అని నాగవల్లి అడుగుతుంది. రాత్రి పది గంటలకి నేను గదిలోకి వెళ్ళానా, ఆ తర్వాత మీ అన్నయ్య వచ్చాడా, ఏమంది వద్దంటే అంటూ శివ సిగ్గుపడుతూ ఉంటే, మరీ అంత సాగదీయొద్దు కానీ త్వరగా చెప్పు, ఆతృత తట్టుకోలేకపోతున్నానని అమృత అంటుంది. ఏ సిగ్గు లేకపోతే సరే అని శ్రీవల్లి అంటే, రాత్రి పదింటి నుండి తెల్లారి నాలుగు గంటల వరకు ఒక్కటే కబుర్లు అని శివ చెప్పగానే అందరూ కూడా డిసప్పాయింట్ అయ్యి కబుర్లా అని కుముద అంటుంది. ఇంకా నన్ను చెప్పనివ్వండి, ఆ తర్వాత నాకు నిద్ర వస్తుంది, నన్ను వదిలేయమన్నాను, అసలు వదిలితేనే కదా ఐదింటికి ఎప్పుడో పడుకున్నాను అని శివ అంటే, అంటే నాలుగు నుంచి ఐదింటి వరకు ఆ గంట సేపు మీరేం మాట్లాడుకోలేదన్నమాట అని అమృత అంటే, నువ్వు అర్థం చేసుకోలేక ప్రతిదీ విడమర్చి చెప్తారా ఏంటి అని నాగవల్లి అంటుంది. ఏ అసలు మీకు కొంచెం కూడా సిగ్గు ఎగ్గు లేదేంటే అని శ్రీవల్లి అంటే, వాళ్ళు కూడా వయసు వచ్చిన వాళ్ళే కదా శ్రీవల్లి, అడుగుతారు తెలుసుకో నువ్వు, నా అనుభవం వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. ఆ తర్వాత మీ అన్నయ్య గారి గురకకి నాకు ఇప్పుడు మెలకు వచ్చేసింది అని శివ చెప్తూ ఉంటే ఇంకా బయట గంగా పనులన్నీ చేసుకుంటూ ఉంటాడు. గంగాను చూసి చెల్లెళ్ళు షాక్ అవుతూ శివ వైపు చూస్తూ, ఏంటి అన్నయ్య ఇంకా పడుకున్నాడు అంటావ్ అని కుముద అంటుంది. ఆ ఇప్పట్లో లేస్తాడా, టిఫిన్ టైం దాటి ఏ పదో పదకొండో అవుతుంది అని శివ అంటుంటే నువ్వు చెప్పింది అబద్ధమని అర్థమైపోయింది అని శ్రీవల్లి అంటే అదేంటి అని శివ షాక్ అవుతూ ఉంటుంది. ఒకసారి నీ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో అని నాగవల్లి అంటే ఇంకా గంగాను చూసి శివ తడబడుతూ ఎప్పుడు లేచాడు అని అంటే గంగా నది కోడి నిద్రమ్మ, చిన్న అలికడైనా చటుక్కుని లేచేస్తాడు అని నంది అంటాడు. ఇంకా గంగా శివాన్ని చూసి మంచం మీద అటు ఇటు దొర్లేవా ఏంటి, ఆ కుంకుమ కాటుక జుట్టు ఎందుకలా చెదిరిపోయాయి, పిచ్చా ఏంటి అని అంటే మాకేదో కలరింగ్ చూపిద్దాం అనుకుంది దొరికిపోయింది అని నాగవల్లి అంటుంది. ఎందుకు అని గంగ అంటే ఏం లేదులే అన్నయ్య, మీరు బయలుదేరండి టైం అవుతుంది అని శ్రీవల్లి అంటుంది. అన్నయ్య కావాల్సినవన్నీ తీసేసుకున్నాను, నువ్వు బండి స్టార్ట్ చేస్తే ఇక వెళ్ళడమే అని నంది అంటే ఒక పది నిమిషాలు రా, తను కూడా వస్తుంది. హలో నీ గురించే చెప్పేది, వెనక్కి తిరిగి చూస్తున్నావేంటి అని గంగ అంటే ఎవరు రావాలి అని శివ అడుగుతుంది. నువ్వే అని గంగ అంటే ఎక్కడికి అని శివ అడుగుతుంది. హోటల్కి, కాపురానికి ఇంటికొచ్చి ఇంటి ముందు ముగ్గేయడానికి, రెండు గొబ్బెమ్మలు పెట్టేయడానికి, రెండు అగరబత్తులు వెలిగించడానికైతే నువ్వు ఇక్కడ ఇంట్లో ఉండాల్సిన అవసరమే లేదు. ఆ పనులన్నీ మా చెల్లెళ్ళు ఎప్పుడో చేసి పెట్టేశారు, మాతో పాటు వస్తే హోటల్ పని చూసుకోవచ్చు అని గంగ అంటే అన్నయ్య ఇంట్లోనే ఉంటుందిలే అని శ్రీవల్లి అంటుంది. నువ్వు ఊరుకో అమ్మా, మన పనులు మనం చేసుకోవడంలో తప్పేంటి, పెళ్ళమైనంత మాత్రాన ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదుగా, మన హోటల్ అయినప్పుడు మన పని మనమే చేసుకోవాలి అని గంగ అంటే అక్కడికొచ్చి నేనేం చెయ్యాలి అని శివ అడుగుతుంది. మెక్కాల్సిన అవసరం లేదమ్మా, చేయడానికి చాలా పనులు ఉన్నాయి అక్కడ, పద అని గంగ అంటే రావమ్మ వదినమ్మ, నువ్వు చేసిన టిఫిన్లు అందరికీ పెట్టాలి అంటూ నంది వెళ్ళిపోతాడు. త్వరగా రాకపోతే పాచిమొహంతోనే హోటల్కి రావాల్సి వస్తుందని గంగ అంటే ఇంకా శివ చిరాకు పడుతూ లోపలికి వెళ్తుంది. రెడీ అయి గంగతో పాటు హోటల్కి వెళ్ళి టేబుల్స్ అన్ని క్లీన్ చేస్తూ ఉంటుంది. నువ్వేం చేస్తున్నావురా అని గంగ అంటే వదిన పని చేస్తుంటే చూస్తున్నానన్నా అని నంది అంటాడు. నువ్వు నిజం చెప్పరా, పని చేస్తుందా తను, ఆ తువ్వాల్నే బ్యాట్ అనుకొని క్రికెట్ ఆడుతుంది అని గంగ అంటే హలో నేను క్రికెట్ ఆడట్లేదు, దుమ్ముని తుడుస్తున్నాను అని శివ అంటే వదిన అక్కడ ప్లేట్స్ ఉన్నాయి కడిగేసేవా అని అమృత అంటుంది. ఏంటి ప్లేట్లు కడగాల, నేను తిన్న తర్వాత చేయి కూడా కడుక్కోను తెలుసా అని శివ అంటే అవునవును నేను కూడా విన్నాను, ఆ చేయిని వాళ్ళ పెంపుడు కుక్కొచ్చి నాకేస్తుందంట, తను కడుక్కోదురా అని గంగ అంటే హలో మా జున్ను ఊరు కుక్కేం కాదు, కలకత్తా నుంచి తీసుకొచ్చాను అని శివ అంటుంది. కలకత్తా నుంచి తీసుకొచ్చిన అది కూడా కుక్కే కదమ్మా అని నంది అంటే రే నీకు తెలుగే సరిగ్గా రాదు, మళ్ళీ వేరే భాష నీకెందుకు రాని గంగ అంటాడు. కస్టమర్స్ వచ్చే టైం అయింది, త్వరగా కడిగే వదినా అని అమృత అంటే సర్లే ప్రతిదానికి హడావిడి చేస్తూ ఉంటారు అంటూ శివ అంట్లపై నీళ్లు చిమ్మరిస్తూ అయిపోయింది దీనికే అని అంటుంటే హలో ఏం చేస్తావు అని గంగ అంటాడు. అమృత కడిగమంది కదా కడిగేశాను అని శివ అంటే నువ్వు కల్లాపు చల్లినట్టు నీళ్లు చిమ్మితే సరిపోదు, నడుం వంచాలి అని గంగ అంటే సరే అంటూ నడుం వంచి మరి ప్లేట్స్ పై నీళ్లు పోస్తూ ఉంటే గంగ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. Please subscribe my channel. Thank you for watching.